జై శ్రీరామ్, జై భవానీ. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం స్థానిక సంస్థల ఎన్నికల కోసం అన్ని సిద్ధం చేస్తుంది. ఈ క్రమంలో ఎన్నికల అధికారులు బాధ్యతలన్నీ ఫుల్ఫిల్ చేస్తున్నారు. అంటే ఎన్నికలు ఎక్కడ పెట్టాలి, ఎన్ని విడతలుగా పెట్టాలి, దాదాపుగా రెండు, ఆ తర్వాత కాదంటే మూడు అయ్యే అవకాశాలు ఉన్న నేపథ్యంలో పట దానికి సంబంధించిన వ్యవస్థ కూడా వాళ్ళు ఏర్పాటు చేస్తున్నారు. జిల్లా కలెక్టర్లు అంటే ఎన్నికల అధికారులు అందరూ చేస్తున్నారు. ఆ రకంగా పని నడుస్తుంది. తర్వాత ఎట్లా ఎవరు ఆశ వాళ్ళందరూ ఎవరికి వారుగా ఆలోచనలు పడ్డారు. అంటే ఎలా పోటీ చేయడం, మరి మనం అవకాశం లేకపోతే ఇంకెవరికి పోటీ చేయడం, అంటే రిజర్వేషన్స్ ఫైనల్ అయిపోయాయి కాబట్టి ఇక ఆశావాహులు రాజకీయ వివిధ పార్టీలకు సంబంధించిన రాజకీయ నాయకుల కసరత్తులు ప్రారంభమైనాయి. ఇది గ్రామీణ వాతావరణంలో కనిపిస్తున్నది. ఇంకా ఈ దసరా నవరాత్రి ఉత్సవాల్లో దీనికి సంబంధించిన వ్యవహారం ఇంకా చాలా స్పష్టంగా ఏర్పడుతుంది కూడా. ఎవరెవరు పోటీ చేస్తారు రాబోయ్ అని చెప్పని చూస్తేనే తెలిసిపోయే పరిస్థితి కనిపిస్తున్నది. ఇంతవరకు బాగానే ఉంది. ఎందుకంటే ఎన్నికల్లో ఇవన్నీ కూడా సహజం. ఒక్కసారి ఎన్నికల షెడ్యూల్ వచ్చిన తర్వాత ఇప్పుడు మనం మాట్లాడుకునే అన్నీ కూడా జరుగుతూనే ఉంటాయి. ఇంకా కాకుండా ఇంకా వేరే కూడా ఏమైనా జరగవచ్చు. ఇంతవరకు బాగానే ఉన్నా హైకోర్టు ఎనిమిదవ తారీఖు వరకు, ఎనిమిదవ తారీఖు నాడు తన నిర్ణయం చెప్పే అవకాశం ఉన్న నేపథ్యంలో పట, తీర్పిచ్చే అవకాశం ఉన్న నేపథ్యంలో పట రాష్ట్ర ప్రభుత్వం ఎందుకు ముందే తొందరపడింది అన్న ప్రశ్న వస్తున్నది. అంటే ఇది ఉద్దేశపూర్వకంగా వచ్చారా, లేకపోతే ఏదైనా వ్యూహాత్మకంగా వచ్చారా, లేకపోతే ప్రభుత్వము ఇతరులను సందిగ్ధంలో పెట్టే ఉద్దేశం ఉందా ఏంది అనేది పూర్తి ఇంకా అది జనం కొంత డైలమాలో ఉన్నారు. ఏది ఉన్నా కూడా ఇది అసలు ఇంకొక వారం పది రోజులు ఆగితే సరిపోయేది. హైకోర్టు జడ్జిమెంట్ వచ్చిన తర్వాతే వీళ్ళు రాష్ట్ర ప్రభుత్వం కనుక నిర్ణయం తీసుకుంటే ఇంకా బాగా ఉండేది అనే అభిప్రాయం వస్తున్నది. ఎందుకంటే ఖచ్చితంగా దీనికి నూటికి తొంభై తొమ్మిది శాతం కూడా నెగటివ్ రాష్ట్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా తీర్పు వచ్చే అవకాశం ఉందని చాలామంది నిపుణులు చెప్తున్నమాట. అంటే రాజకీయ విశ్లేషకులు కావచ్చు, లేకపోతే కోర్టు అంశాలను చూస్తున్న వ్యక్తులు కావచ్చు, చెప్తున్నది ఏంటంటే ఎట్టి పరిస్థితి లోపల దీనికి ఇప్పుడు ఎనిమిదో తారీఖు నాడు హైకోర్టు దాన్ని యాక్సెప్ట్ చేయదు. ఒకవేళ హైకోర్టు యాక్సెప్ట్ చేస్తుంది అని అనుకుంటే కూడా దాని మీద మళ్ళీ సుప్రీంకోర్టుకు వెళ్ళడానికి కూడా పిటిషన్ వేసిన వాళ్ళు సిద్ధంగా ఉంటారు. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం తుది నిర్ణయం వచ్చేంత వరకు వేచి చూస్తే బాగుండేది అనే ఒక అభిప్రాయం మటుకు వస్తున్నది. మరి ఎనిమిదో తారీఖు వరకు ఇక చూడాల్సిందే మనందరం కూడా. జై శ్రీరామ్, జై భవానీ.